Hello all, welcome back to Nagamani Collections. ఎలా ఉన్నారండి అందరూ? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టుడే వీడియో వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. ఎప్పటి నుంచో వ్యూవర్స్ అడుగుతున్న వీడియో ear rings and pendants అండి. ఓన్లీ ఇయర్ రింగ్స్ వీడియో ఈ వీడియో వచ్చేసి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. స్క్రీన్పై కనిపిస్తున్న జ్యువెలరీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే ఆర్డర్ ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అండి. వీడియో చూస్తూ ఉండండి, నేను ఆర్డర్ ప్రాసెస్ అనేది చెప్తాను. మన ఛానల్లో subscribers స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయండి. Do subscribe మై ఛానల్. అంతేకాకుండా ఈ వీడియోలో subscribers ఫ్రీ షిప్పింగ్ అండి. హోల్సేల్ ప్రైజెస్లో ఇయర్ రింగ్స్ అండి. Only ear rings and pendants మాత్రమే ఈ వీడియో వచ్చేసి. మీకు స్క్రీన్పై కనిపిస్తున్న జ్యువెలరీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే ఏమీ లేదండి, మీకు నచ్చిన జ్యువెలరీని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్పిన వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలండి. No cash on delivery, only PhonePe, Google Pay, only online పేమెంటేనండి. Availability అడుగుతున్నారు, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఓకే అంటున్నారండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకున్నప్పుడే మీ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ నాకు క్లారిటీగా ఇవ్వాలండి. Phone number, pin code, address details అంతా క్లారిటీగా ఇవ్వాలి. అప్పుడు మీ కొరియర్ అనేది మీకు ఇంటికే వస్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళి ఆర్డర్ అనేది రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదండి, మీరు క్లారిటీగా ఇచ్చారంటే. అట్లాగే మీకు డిటీడీసీ అవైలబిలిటీ ఉందా, పోస్టల్ అవైలబిలిటీ ఉందా అనే విషయాన్ని కూడా క్లారిటీగా చెప్పాలండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అని చెప్పాను కదండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అన్న మెసేజ్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో సెండ్ చేశారు అంటే నేను మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తాను. మీ ఆర్డర్ ప్లేస్ చేసిన 5 to 10 working డేస్లో మీకు ఆర్డర్ అనేది రీచ్ అవుతుందండి. స్క్రీన్పై కనిపిస్తున్న ఇయర్ రింగ్స్ వచ్చేసి మెహందీ పాలిష్ అండి, వైలెట్ కలర్, 1045 ఓన్లీ. ఇవి వచ్చేసి లక్ష్మీదేవి అండి, సీ గ్రీన్ కలర్, 599. స్క్రీన్పై కనిపిస్తున్న జ్యువెలరీ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయండి. లక్ష్మీదేవి టెంపుల్ జ్యువెలరీ అండి, 649. మీ ఆర్డర్ అనేది మీకు రిసీవ్ అయిన తర్వాత 360 డిగ్రీస్ అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీ అండి. 360 డిగ్రీస్ అన్బాక్సింగ్ వీడియో అనేది ఎలా చేయాలో తెలియకపోతే నేను వీడియో పెడతాను, దాన్ని చూసి వీడియో అనేది తీయండి. ఇవి వచ్చేసి స్క్రీన్పై కనిపిస్తున్న ఇయర్ రింగ్స్ వచ్చేసి రాధాకృష్ణ ఇయర్ రింగ్స్ అండి. కలర్స్ అనేవి అవైలబుల్. మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 570 రూపీస్ మాత్రమే. 360 డిగ్రీస్ అన్బాక్సింగ్ వీడియో అంటే ఏమీ లేదండి. మీకు ఆర్డర్ రిసీవ్ అయిన తర్వాత ఆర్డర్ పై ఉన్న బాక్స్ పై ఉన్న లేబుల్ అనేది, పేరు అనేది చూపించి, బాక్స్ నాలుగు వైపులా చూపించి, జ్యువెలరీ అనేది బయటకు తీసి జ్యువెలరీ మొత్తం వీడియోలో చూపించాలండి. జ్యువెలరీలో ఏమన్నా డ్యామేజ్ ఉన్నా కానీ, లేకపోతే జ్యువెలరీ మీకు మార్చి పంపినా కానీ వీడియోలో చూపించి చెప్పాలండి. అంతేనండి 360 డిగ్రీస్ వీడియో అనేది. ఎనీ ఇష్యూస్ 360 డిగ్రీస్ వీడియో ఉంటే మీకు రీప్లేస్మెంట్ అనేది ఉంటుందండి. 99.9% అనేది మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న జ్యువెలరీ మాత్రమే ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసి పంపిస్తామండి. అలాగే కొరియర్లో కూడా ఎక్కడ డ్యామేజ్ లేకుండా బబుల్ ర్యాప్తో ర్యాప్ చేయడం జరుగుతుందండి. అందుకే ఎక్కడ డ్యామేజ్ అనేది కూడా ఉండదు, మీకు ఆ డౌటే అవసరం లేదు. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్నప్పుడు నేను అవైలబిలిటీ చెప్పిన తర్వాత మాత్రమే అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయాలండి. ముందు చేయొద్దు, ముందు చేస్తున్నారు చాలామంది. నేను అవైలబిలిటీ చెప్పిన తర్వాత మాత్రమే ఆ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయండి. ఇది వచ్చేసి పెండెంట్ అండి. మెహందీ పాలిష్ 2 కలర్స్ అనేది అవైలబుల్ అండి. మెహందీ పాలిష్లో 2 colours available pendants, 2 colours green and red colour అండి. 590 ఓన్లీ. ఇవి వచ్చేసి జుమ్కాస్ అండి. లీఫ్ డిజైన్ జుమ్కాస్ ఓన్లీ 549. స్క్రీన్ పై కనిపిస్తున్న జ్యువెలరీ వచ్చేసి జుమ్కాస్ అండి. ఫ్లవర్ డిజైన్ ఓన్లీ 499 అండి. టుడే వీడియో చెప్పాను కదండి, ఓన్లీ జుమ్కాస్ మాత్రమేనండి. Only ear rings and pendants మాత్రమేనండి. మన ఛానల్లో subscribers ఫ్రీ షిప్పింగ్ అని చెప్పాను కదండి. అది ఎలా అంటే ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్ చేయాలండి. వాళ్ళ సబ్స్క్రిప్షన్ స్క్రీన్ షాట్ని, వీడియో లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ని నాకు వాట్సాప్లో సెండ్ చేశారంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. అందరూ మన ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి ఆఫర్స్ అనేవి ఉన్నాయండి. subscribers ఇంకా చాలా ఆఫర్స్ అనేవి ఉన్నాయండి మన ఛానల్లో. Do subscribe my channel. ఇవి వచ్చేసి ప్రీమియం క్వాలిటీ జుమ్కాస్ అండి. 2 కలర్స్ అనేవి available, red and green colour. ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ అండి. రూబీ స్టోన్స్లో జుమ్కాస్ అనేది వెరీ రేర్ అండి. స్క్రీన్ పై కనిపిస్తున్న జుమ్కాస్ వచ్చేసి ఎల్లో యాంటిక్ ఫినిషింగ్ అండి. 2 కలర్స్ అనేవి అవైలబుల్. లక్ష్మీదేవి జుమ్కాస్ అండి. 2 colours available, red and green colour, only 845 అండి. ప్రీమియం క్వాలిటీ అండి. మన ఛానల్లో జ్యువెలరీ మొత్తం ప్రీమియం క్వాలిటీ, మనం డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుండి కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి మీకు జ్యువెలరీ అనేది ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. ఇవి వచ్చేసి డిటాచబుల్ అండి. మనం ఎలా కావాలంటే అలా సెట్ చేసుకొని ఇయర్ రింగ్స్ అనేది సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు. 3 కలర్స్ అనేది ఉన్నాయండి వీటిలో. మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
మన ఛానల్లో గివ్ అవే అనేది స్టార్ట్ చేస్తున్నానని చెప్పాను కదండి. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ 500కి రీచ్ అయినప్పటి నుంచి గివ్ అవే అనేది స్టార్ట్ చేస్తానండి. అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. గివ్ అవే రూల్స్ అనేది మళ్ళీ చెప్తాను. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలంటే మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అయినా కానీ, న్యూ సబ్స్క్రైబర్స్ అయినా కానీ, ఒక్కొక్కరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ని యాడ్ చేసి వాళ్ళ స్క్రీన్ షాట్ అనేది నాకు వాట్సాప్లో సెండ్ చేయాలండి. అప్పుడు మీ పేరు అనేది గివ్ అవేలో యాడ్ చేస్తాను. గివ్ అవేలో మంచి మంచి జ్యువెలరీ గిఫ్ట్స్ ఉన్నాయండి. గివ్ అవేకి అమౌంట్ ఏమీ పే చేయాల్సిన అవసరం ఉండదండి. బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అనేది ఉంది గివ్ అవేలో. అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఇవి వచ్చేసి మెహందీ పాలిష్ జుమ్కాస్ అండి. మెహందీ పాలిష్ ఇయర్ రింగ్స్ అండి. లీఫ్ డిజైన్. ఇవి వచ్చేసి మెహందీ పాలిష్ జుమ్కాస్ అండి. 2 లేయర్స్ పర్ల్స్ ఉంటాయండి. White and violet colour, 2 colours అనేవి అవైలబుల్. ఇది వచ్చేసి బ్రాస్లెట్ అండి. 3 colours multi colour stones, green, pink and multi colour stones అండి. ఇవి వచ్చేసి జడా kundan pendant with ear rings అండి. ఓన్లీ 899. స్క్రీన్ పై కనిపిస్తుంది వచ్చేసి జడబిళ్ళ అండి. బ్యూటిఫుల్ డిజైన్, మల్టిపుల్ లేయర్స్ అండి. అలాగే గివ్ అవే విన్నర్స్ను కూడా మనకు నచ్చిన వాళ్ళకి ఇవ్వడం అనేది ఏం జరగదండి. కామెంట్ పికర్ నుండి సెలెక్ట్ చేస్తాం కాబట్టి అందరికీ ఛాన్సెస్ అనేవి ఉంటాయండి విన్ అవ్వడానికి. అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. అలాగే కామెంట్స్ చేయండి మీకు జ్యువెలరీ ఎలా అనిపించాయి అనే విషయాన్ని కూడా. అప్పుడు మీరు విన్ అవ్వడానికి, గివ్ అవే విన్ అవ్వడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. కామెంట్స్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి. స్క్రీన్ పై కనిపిస్తున్న జ్యువెలరీ వచ్చేసి జుమ్కాస్ కాంబో అండి. 2 కాంబో 749 ఓన్లీ. ఇవి వచ్చి two combo set, any combo 2 combo set 749 అండి. మీకు వీడియోలో కంటే ముందే జ్యువెలరీ అప్డేట్స్ అనేది కావాలి అనుకుంటే నా వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ని ఫాలో అవ్వండి. అలాగే రీసెల్లర్స్ ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే వాట్సాప్లో నాకు మెసేజ్ అనేది చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఇంట్లో ఉండి మీరు రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చు. జ్యువెలరీ అప్డేట్స్ కోసం వాట్సాప్ స్టేటస్ని చెక్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో ఇంకా ముందు ముందు మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. Do subscribe my channel. Screen పై కనిపిస్తున్న జ్యువెలరీ వచ్చేసి జుమ్కాస్ అండి. పికాక్ డిజైన్, మల్టీ కలర్స్ అండి. ఇవి వచ్చేసి మెహందీ పాలిష్ జుమ్కాస్ అండి. Green colour uncut stone finishing అండి. మెహందీ పాలిష్ జుమ్కాస్ అండి. Peacock design, green colour, 2 colours అనేవి అవైలబుల్ ఉన్నాయండి. Red and green colour. ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ డిజైన్ అండి. Flower design, red colour, only single colour అండి. ఇవి వచ్చేసి గ్రీన్ కలర్ స్టడ్స్ అండి. పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి స్క్రీన్ పై కనిపిస్తున్న జ్యువెలరీ వచ్చేసి జడు కుందన్ ఇయర్ రింగ్స్ అండి, జుమ్కాస్తో.
విత్ పర్ల్స్ అండి. ఇవి వచ్చేసి లక్ష్మీదేవి జుమ్కాస్ అండి. ఓన్లీ 499, ప్రీమియం క్వాలిటీ అండి. పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అండి. గ్రీన్ కలర్, టూ కలర్స్ అనేవి అవైలబుల్ అండి. దీంట్లో కూడా మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Green and red colour available. Peacock design అండి. Beautiful design, uncut stone finishing అండి. ఇవి వచ్చేసి కాంబో సెట్ అండి. Only 489, three combo set అండి ఓన్లీ. ఇవి వచ్చేసి
50.
Lord Balaji ear rings అండి. కలర్స్ అనేవి అవైలబుల్. మెహందీ పాలిష్ అండి. మెహందీ పాలిష్లో బాలాజీ ఇయర్ రింగ్స్ అండి. కలర్స్ అనేవి అవైలబుల్. మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఓన్లీ 530. శంకు చక్రాలతో బాలాజీ ఇయర్ రింగ్స్ అండి. చాలా క్లారిటీగా ఉంది ఫినిషింగ్ కూడా. కలర్స్ అనేవి అవైలబుల్. ఇది వచ్చేసి జుమ్కా అండి. పీకాక్ డిజైన్, పింక్ కలర్ జుమ్కా అండి, విత్ హ్యాంగింగ్ పర్ల్స్. ఇవి వచ్చేసి స్క్వేర్ డిజైన్ జుమ్కాస్ అండి. స్క్వేర్ డిజైన్ ఇయర్ రింగ్స్ అండి, with hanging pearls and gold balls అండి. అన్కట్ స్టోన్ ఫినిషింగ్ అండి. దీంట్లో కూడా కలర్స్ అనేవి అవైలబుల్. మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఓన్లీ 479 అండి ఎనీ ఇయర్ రింగ్స్. ఇవి వచ్చేసి జుమ్కాస్ అండి. ఫ్లవర్ డిజైన్, పీకాక్ డిజైన్తో విత్ హ్యాంగింగ్ పర్ల్స్తో జుమ్కాస్ అండి. ఇవి వచ్చేసి పాపిట్ టిక్కాలండి. 4-5 కలర్స్ అనేది అవైలబుల్ అండి. మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. విత్ లక్ష్మీదేవి పాపిట్ టిక్కాలండి. 4-5 కలర్స్ అనేవి available. 389 only with peacock design అండి. ఎలిఫెంట్ అండ్ పీకాక్ డిజైన్ అండి. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. Only two colours available, red and green colour. ఇవి వచ్చేసి చేంజబుల్ స్టడ్స్ అండి. Only 449. Combo set అండి. Three combo set only 750 rupees మాత్రమే. ఇవి వచ్చేసి లార్డ్ బాలాజీ ఇయర్ రింగ్స్ అండి. 240 rupees only with hanging pearls అండి. ఇవి వచ్చేసి జుమ్కాస్ పింక్ కలర్ అండి. Hanging pearls only 330, small size అండి. ఇవి వచ్చేసి పాపిట్ టిక్కా, లక్ష్మీదేవి పాపిట్ టిక్కా అండి. Green colour only 445, premium quality అండి. లక్ష్మీదేవి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నారు చూడండి. ఇవి వచ్చేసి స్టడ్స్ అండి. సీ బ్లూ కలర్ అండి. ఓన్లీ 499 స్టడ్స్ అండి. Changeable stones 745 only. Order process అనేది మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. మీకు నచ్చిన జ్యువెలరీని, మీకు నచ్చిన ఇయర్ రింగ్స్ని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెప్తాను. నేను అవైలబిలిటీ చెప్పిన వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలండి. వన్ డే తర్వాత, 10 డేస్ తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం కుదరదండి. ఎందుకంటే మీకన్నా ముందు మెసేజెస్ అనేవి వెనక్కి వెళ్ళిపోతాయి. మీకు మెసేజ్ చేసేలోపు వాళ్ళ మెసేజెస్ అనేవి వెనక్కి వెళ్ళిపోతాయండి. అందుకని మీరు ఎప్పుడైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటున్నారో అప్పుడు మాత్రమే అవైలబిలిటీ అడగండి. No cash on delivery, only PhonePe, Google Pay.
మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఆ స్క్రీన్ షాట్ అనేది నాకు పెట్టాలండి. ఇవి వచ్చేసి స్టడ్స్ అండి. ఇవి వచ్చేసి రూబీ స్టోన్స్తో జుమ్కాస్ అండి. ఓన్లీ 550 మాత్రమే. ఇవి వచ్చేసి లీఫ్ డిజైన్, పికాక్ డిజైన్లో 670, 2 కలర్స్ అనేవి అవైలబుల్ అండి. రెడ్ అండ్ గ్రీన్ కలర్. మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. టుడే వీడియోలో ఓన్లీ ఇయర్ రింగ్స్ మాత్రమేనండి. ఇయర్ రింగ్స్ అండ్ పెండెంట్స్ మాత్రమే. ఇవి వచ్చేసి మెహందీ పాలిష్ ఇయర్ రింగ్స్ అండి. చాంద్బాలి డిజైన్, 2 కలర్స్ అనేవి available, red and green colour. Only 780 rupees మాత్రమేనండి. స్క్రీన్పై కనిపిస్తున్న జ్యువెలరీ వచ్చేసి జుమ్కాస్ అండి. మెహందీ పాలిష్లో beautiful peacock design, 2 colours ఉన్నాయండి దీంట్లో కూడా, రెడ్ అండ్ గ్రీన్ కలర్. ఎక్కువ మనకి 2 కలర్స్ అనేవి అవైలబుల్లోనే ఉన్నాయండి. రెడ్ అండ్ గ్రీన్ కలర్లో జుమ్కాస్ వచ్చేసి, ఇది కూడా గోల్డ్ పాలిష్ అండి. రెడ్ అండ్ గ్రీన్ కలర్లో జుమ్కాస్ ఓన్లీ 660 మాత్రమే. ఇవి వచ్చేసి పెండెంట్స్ అండి. మెహందీ పాలిష్లో పెండెంట్స్ విత్ మల్టిపుల్ కలర్స్ ఉన్నాయండి. దీంట్లో మిడిల్లో స్టోన్ వచ్చేసి మల్టిపుల్ కలర్లో ఉన్నాయి పెండెంట్స్. మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఓన్లీ 410 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ని ఫాలో అవ్వండి. ఇంకా వాటిలో కూడా ముందు ముందు అప్డేట్స్ అనేది ఇస్తాను. ఇవి వచ్చేసి లక్ష్మీదేవి జుమ్కాస్ అండి. Beautiful peacock design, uncut stone ఫినిషింగ్తో multi colours అండి. స్టడ్స్ అండి. ఇవి వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కలర్లో స్టడ్స్, పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి. 475 ఓన్లీ. ఇవి వచ్చేసి పికాక్ డిజైన్లో ఇయర్ రింగ్స్ అండి. బ్యూటిఫుల్ డిజైన్. ఇది వచ్చేసి 2 కలర్స్ అనేవి అవైలబుల్. దీంట్లో గోల్డ్ కలర్ కూడా ఉంది కానీ యాడ్ చేయలేదు. ఓన్లీ 475. ఇది వచ్చేసి చాంద్బలి డిజైన్ అండి. ఓన్లీ 475. మెహందీ పాలిష్లో పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అండి. కలర్స్ అనేవి అవైలబుల్. ఓన్లీ 1295 రూపీస్ మాత్రమే. పికాక్ డిజైన్ అండి. డిజైన్ కూడా చాలా క్లారిటీగా ఉంది. ఫినిషింగ్ అనేది చాలా బాగున్నాయండి ఇవనేవి. ఓన్లీ 1295. మీకు నచ్చిన డిజైన్ని మీకు నచ్చిన కలర్ అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి స్టడ్స్ అండి. ఇయర్ రింగ్స్ విత్ స్టడ్స్ అండి. ఓన్లీ 435. ఇవి వచ్చేసి సింగిల్ పెయిర్ అనేది 535 అండి. 2 కలర్స్ అనేవి available, green and pink colour studs అండి. అన్కట్ స్టోన్ ఫినిషింగ్లో స్టడ్స్ ఓన్లీ 1090 రూపీస్ మాత్రమే. స్క్రూ టైప్ డిజైన్ అండి. వచ్చేసి ఓన్లీ 1090 రూపీస్ మాత్రమే అన్కట్ స్టోన్ ఫినిషింగ్లో. వచ్చేసి ఫ్లవర్ డిజైన్, పికాక్ డిజైన్ అండి. Green and pink colour available. Only 580 rupees మాత్రమే అన్కట్ స్టోన్ ఫినిషింగ్లో అండి. 580 రూపీస్ మాత్రమే. మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి డిజైన్ మారిందండి మళ్ళీ. లక్ష్మీదేవిలో చాంద్బలి డిజైన్ అండి. ఓన్లీ 570 రూపీస్ మాత్రమే.
స్క్రీన్పై కనిపిస్తున్న వచ్చేసి పెండెంట్స్ అండి. బ్యూటిఫుల్ పెండెంట్స్ 2 టైప్స్ వాడుకోవచ్చు అండి. పెండెంట్స్ లాగా వాడుకోవచ్చు మనం, పాపిట్ టిక్కా లాగా కూడా వాడుకోవచ్చు అండి. ఫ్లవర్ డిజైన్ అన్కట్ స్టోన్ ఫినిషింగ్లో ఫ్లవర్ డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి. కలర్స్ అనేవి అవైలబుల్. మెహందీ పాలిష్ అండి. పాలిష్ వచ్చేసి బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఓన్లీ 1195 రూపీస్ మాత్రమే. మెహందీ పాలిష్ ఒకటి, నక్షి పాలిష్ ఒకటి ఎప్పటికీ పోవండి, చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి Lord Ganesha pendant with ear rings అండి. కలర్స్ అనేవి అవైలబుల్. వీటిలో కూడా ఓన్లీ 510 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి జుమ్కా అండి, పీకాక్ డిజైన్ జుమ్కా, పైన స్క్వేర్ టైప్ వచ్చేసింది స్టడ్ వచ్చేసి. మెహందీ పాలిష్ జుమ్కాస్ అండి. ఓన్లీ 630 రూపీస్ మాత్రమే. దీనిలో కూడా కలర్స్ అనేవి అవైలబుల్. మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. టుడే వీడియోలో only ear rings and pendants మాత్రమేనండి. మీకు నచ్చినవి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్లో సెండ్ చేయండి, నేను అవైలబిలిటీ చెప్తాను. ఇవి వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ అండి. ఎలిఫెంట్ డిజైన్లో జుమ్కాస్ అండి. కలర్స్ అనేవి అవైలబుల్. దీంట్లో కూడా 3 కలర్స్ అనేవి ఉన్నాయండి. ఓన్లీ 645 రూపీస్ మాత్రమే. మీలో ఎవరైనా రీసెల్లింగ్ చేయాలనుకున్న, ఇంట్లో ఖాళీగా ఉండి పాకెట్ మనీకి మనీ అనేది ఎర్న్ చేయాలనుకున్న వాళ్ళు రీసెల్లింగ్ అనేది చేయొచ్చండి. నాకు వాట్సాప్లో మీరు రీసెల్లింగ్ చేయాలి అని నాకు సెండ్ చేశారంటే మిమ్మల్ని గ్రూప్లో అనేది యాడ్ చేయడం జరుగుతుంది. రీసెల్లింగ్ అనేది ఇంట్లో ఉండే చేసుకోవచ్చండి. ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్ జుమ్కాస్ అండి. లక్ష్మీదేవి jhumkas with hanging pearls and gold balls అండి. ఇవి వచ్చేసి మెహందీ పాలిష్లో ఎలిఫెంట్ ఇయర్ రింగ్స్ అండి. ఓన్లీ 610 రూపీస్ మాత్రమే. కలర్స్ అనేవి అవైలబుల్ అండి. దీనిలో కూడా మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. 610 రూపీస్ మాత్రమే. ఇవి వచ్చేసి జుమ్కాస్ అండి, గోల్డ్ పాలిష్. వచ్చేసి లక్ష్మీదేవి జుమ్కాస్ అండి. ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. ఇవి వచ్చేసి మల్టీ కలర్ జుమ్కాస్ అండి, మల్టీ కలర్ స్టోన్స్. వచ్చేసి గ్రీన్ కలర్ అండి, 410 రూపీస్ మాత్రమే. వచ్చేసి లక్ష్మీదేవి పికాక్ డిజైన్ జుమ్కాస్ అండి. ఓన్లీ 499 రూపీస్ మాత్రమే. వచ్చేసి రూబీ స్టోన్స్లో ఇంకో డిజైన్ అండి, 499 రూపీస్ మాత్రమే. ఇవి వచ్చేసి స్టడ్స్ అండి, లక్ష్మీదేవి స్టడ్స్, ఓన్లీ 649 రూపీస్ మాత్రమే. ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ డిజైన్ అండి, with hanging rice pearls, only 990 rupees మాత్రమే. ఇవి వచ్చేసి peacock design green colour ear rings. ఇవి వచ్చేసి లక్ష్మీదేవి వైట్ స్టోన్స్ అండి, సీజెడ్ స్టోన్స్ జుమ్కాస్ అండి. ఇవి వచ్చేసి పికాక్ డిజైన్ అండి, multi colour stones, 499, beautiful design అండి. జుమ్కాస్ విత్ ఇయర్ రింగ్ జుమ్కాస్ అండి, ఓన్లీ 599 రూపీస్. ఇవి వచ్చేసి ruby stones and green stones, white stones అండి, మల్టిపుల్ కలర్స్. ఇవి వచ్చేసి రామ్ పరివార్లో ఇయర్ రింగ్స్ అండి, జుమ్కాస్ 499 రూపీస్. స్టడ్స్ అండి, multi multi colour studs 580 rupees మాత్రమే. టుడే వీడియోలో అన్ని హోల్సేల్ ప్రైజెస్లో ఇయర్ రింగ్స్ అండి. మనం డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుండి కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి మీకు జ్యువెలరీ అనేది ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. అంతేగాని తక్కువ రకం జ్యువెలరీ మాత్రం కాదండి, ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ మన దగ్గర. Any ear rings premium quality అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి స్టడ్స్ అండి, ఓన్లీ 540 రూపీస్ మాత్రమే. పింక్ కలర్ అండి, లక్ష్మీదేవి పెండెంట్ అండి, 540 rupees. Elephant design with hanging strawberry beads and rice pearls అండి. ఇవి వచ్చేసి డైమండ్ ఫినిషింగ్ ఇయర్ రింగ్స్ అండి, 540 rupees. Green colour stone, uncut స్టోన్లో వచ్చేసి జుమ్కాస్ అండి, అన్కట్ స్టోన్ ఫినిషింగ్లో జుమ్కాసు. ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ డిజైన్ అండి, 600 రూపీస్. అన్కట్ స్టోన్స్ అండి, diamond finishing jewellery with diamond finishing pendant with ear rings 740 rupees. Two colours అనేవి available, pink and green colour. Stones వచ్చేసి అన్కట్ స్టోన్స్ అండి. ఇవి వచ్చేసి మైక్రో ప్లేటెడ్ జుమ్కాస్ అండి, ఓన్లీ 540 రూపీస్ మాత్రమే. మల్టీ కలర్స్. స్క్రీన్ పై కనిపిస్తున్నాయి స్టడ్స్ అండి, diamond finishing studs only 540 each one వచ్చేసి. ఇది వచ్చేసి మెహందీ పాలిష్లో డైమండ్ ఫినిషింగ్ అండి, diamond 540 rupees each colour వచ్చేసి. రియల్ పర్ల్స్ అండి, only 540 each one. Two colours అనేవి available, white and red colour. Thank you for watching.